सा नो मन्त्रेशमूर्जं दुहानाथेनर्वाकस्मानुपशिष्ठतैतु या फलिनेर्या अफला पुष्पायाश्च पुष्पिणेः बृहस्पतिः प्रसूतास्तानो। ध्यायामि, ध्यानं समर्पयामि, आवाहयामि, आसनं समर्पयामि, नवरत्नकञ्चकेन सिंहासनं समर्पयामि, पादयोः पाद्यं समर्पयामि, हस्तयोः अर्घ्यं समर्पयामि, मुखे आचमनीयं సమర్పయామి, శుద్ధోదకస్నానం సమర్పయామి, స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి, వస్త్రార్థం అక్షతాన్ సమర్పయామి, యజ్ఞోపవీతార్థం అక్షతాన్ సమర్పయామి, దివ్యశ్రీ చందనం సమర్పయామి, అలంకరణార్థం ఆభరణార్థం పుష్పైః పూజయామి. ఓం సుముఖాయ నమః.
ఓం ఏకదంతాయ నమః.
సమేత దత్తస్వామినః దేవతా ప్రీత్యర్థం షోడశోపచార పూజాం కరిష్యే. ఓం గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురాచరణానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవా. భూర్భువస్సువః.
మంత్రి వాడిని నేను బయటికి వెళ్ళి చేయించుకుంటే what message అని నేను కాకినాడలో నేను చదువుకున్న కాలేజీలో నాకు ఇష్టం కూడా చేయించుకున్నాను. నేను ఇంట్లో గుంటూరులో ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగి గుంటూరు హాస్పిటల్లో ప్రతిష్ట, హాస్పిటల్ తప్పేం లేదు, డాక్టర్ తప్పేం లేదు, కానీ ఇన్సిడెంట్ జరిగినప్పుడు ప్రతిష్ట మనకి ప్రభుత్వం, విద్య, వైద్యం ఈ రెండు చిన్న కుటుంబాన్ని మధ్యతరగతి కుటుంబాన్ని చాలా నాశనం చేశారు. సర్వీసుల కోసం పిల్లలు ఖర్చులు పెడతాం, ఏదైనా పెద్ద జబ్బు వస్తే మధ్యతరగతి కుటుంబం సాధ దెబ్బ. ఈ విద్యా వైద్యం అన్ని లెవెల్స్లోనూ గవర్నమెంట్ ఇచ్చి మిగిలిన ప్రివెంటివ్ మెడిసిన్. మంత్రి వాడిని నేను బయటికి వెళ్ళి చేయించుకుంటే what message అని నేను కాకినాడలో నేను చదువుకున్న కాలేజీలో నాకు ఇష్టం కూడా చేయించుకున్నాను. నేను ఇంట్లో గుంటూరులో ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగి గుంటూరు హాస్పిటల్లో ప్రతిష్ట, హాస్పిటల్ తప్పేం లేదు, డాక్టర్ తప్పేం లేదు, కానీ ఇన్సిడెంట్ జరిగినప్పుడు ప్రతిష్ట మనకు ఎవరికి అడ్డు కాదు.
అయ్యో, శంకర్కి నాకు అడ్డు కాదు, గురుగారికి అడ్డం చేస్తే బాగుంది. ఎలా ఉంది బాగుంది. హాయిగా ఏసీలో వైద్యం చేసుకో. రైట్ అమ్మా, ఆల్ the best. Right అన్న.
దుర్గా దుర్గా దుర్గారండి.
5, 6 అలా 25 నుంచి పిలవండి సార్. 25 నుంచి
వచ్చారు. మా దగ్గర కార్డియాలజిస్ట్ అంటే గుండె వైద్య నిపుణులు అర్చన మేడం గారు ఉన్నారు, డాక్టర్ అర్చన గారు. అమ్మ మా డాక్టర్ గారు, మా ఎమ్మెల్యే గారు కూడా వారు సీనియర్ డాక్టర్ అయిన మనకి. అలాగే జనరల్ ఫిజిషియన్ అపూర్వ మేడం గారు ఇచ్చారు, అపూర్వ డాక్టర్ గారు, ఆవిడ ఎండి జనరల్ మెడిసిన్ ఆవిడ. తర్వాత మన I specialist Ajay Kumar గారు కంటి డాక్టర్ అయిన వారు. అలాగే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడంలో మాకు సహకరించిన మా వాకర్స్ ఇంటర్నేషనల్ గుడివాడ లోయేశ్వరరావు గారు, వీరందరూ కూడా
ఎస్ఐ తర్వాత దాని మీద గవర్నమెంట్ మారటం వల్ల జరిగిన దాని గురించి మనం వెనక్కి వెళ్ళి విమర్శించడానికి ఇది వేదిక కాదు. అయినప్పటికీ కూడా ఈయన మీద దృక్పథంతో ఈ హాస్పిటల్కి ఇన్ని కోట్లు తీసుకొచ్చి చేశారనే ఉద్దేశంతో నెక్స్ట్ జెన్ ప్లాంట్ వాడు, శంకరాపురంలో నెక్స్ట్ జెన్ ప్లాంట్ వాడు 1,04,00,000 పెట్టి ఆక్సిజన్ ప్లాంట్ ఫ్రీగా డొనేట్ చేశారు. ఆ క్రెడిట్ అయింది. గురవెల్ సార్, గురవెల్ 1,04,00,000 రూపాయలు. అంతేకాకుండా మాకు స్థానికులు, మా కైకలూరు మండలంలో సీతనపల్లి గ్రామస్తులు అన్నే రాధాకృష్ణమూర్తి గారు, అన్నే రాధాకృష్ణమూర్తి గారు పుణ్యవతి ఆవిడ భార్య పేరు. వారిరువురు కూడా డాక్టర్ శ్రీనివాస్ గారు హెల్త్, మనం ఈ హెల్త్ క్యాంపులు చాలా పెద్ద స్థాయిలో పెట్టాం. ఎస్పీని, కలెక్టర్ని, లయన్స్ క్లబ్ టోటల్గా మన టౌన్ హాల్లో డాక్టర్ సోమరాజు గారు కూడా వచ్చారు. హెల్త్ క్యాంప్ సోమరాజు గారు కూడా వచ్చారు. 850 మంది, 850 మంది పేషెంట్స్ ఎన్రోల్ అయ్యారు ఆ రోజున. అంత బాగా.
అలాగే గొత్తి ప్రభాకర్ దీక్షిత్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను.
మన జిల్లాలో 68 క్లబ్బులతో కృష్ణా జిల్లా 204గా విడగొట్టడం జరిగింది. క్లబ్బులు యాక్టివ్ చేయాలని ఈ కైకలూరులో ఉదయశంకర్ గారిని నేను రిక్వెస్ట్ చేసి క్యాంపులు పెట్టైనా సరే యాక్టివ్ చేపిద్దామని ఆయన్ని రిక్వెస్ట్ చేస్తే ఆయన క్యాంపు ఏర్పాటు చేయడానికి సుముఖత వ్యక్తం చేసి ఇంత గొప్పగా మంచి కార్యక్రమాన్ని దైవ సన్నిధిలో ఏర్పాటు చేయడం చాలా సంతోషించదగ్గ విషయం. అలాగే ఆరోగ్య విషయంలో ఆరోగ్యమే మహాభాగ్యం అనే కాన్సెప్ట్తో ఏర్పడిన వాకర్స్ ఇంటర్నేషనల్ సంస్థకు అనుబంధంగా మేము వాకర్స్ సంస్థల్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో జిల్లాలో మొన్న 28వ తారీఖున మచిలీపట్నంలో నిర్వహించాం. ఈరోజు ఇక్కడ 10వ తారీఖున గుడివాడ, 11వ తారీఖున కంకిపాడు, 18వ తారీఖున ఉయ్యూరులో, అట్లా జిల్లాలో అన్ని ప్రాంతాల్లోనూ క్యాంపులు ప్లస్ వాకర్స్ మూవ్మెంట్ని ముందుకు తీసుకెళ్లాలని, వాకర్స్ క్లబ్బుల్ని యాక్టివ్ చేయాలని మిత్రులందరితో.
డాక్టర్ అర్చన, కార్డియాలజిస్ట్. నేను ఇంతకుముందు గుంటూరు మెడికల్ కాలేజ్లో చదివినప్పుడు సార్ అక్కడ టీకేఆర్ చేయించుకున్నారు. జనరల్ మెడిసిన్ చదువుతున్నాను సార్ నేను అప్పుడు. మీరు అప్పుడు హెల్త్ మినిస్టర్. ఇక్కడ ఇప్పుడు ఈ దత్తాశ్రమం వారు, వాకర్స్ క్లబ్ వారు నిర్వహించిన క్యాంప్ చాలా విజయవంతం చేయాలని, అందరూ పార్టిసిపేట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
మరి ఉదయ్ శంకర్ గారు ఎప్పుడు కూడా ఇటువంటి చక్కటి సేవా కార్యక్రమాలు చేయడం ముందుంటారు. మరి వారికి Gudivada international walkers association president గారు ఎంతో చేయూతనిచ్చి ఈ ప్రోగ్రాం పెట్టవలసిందిగా మనందరినీ కోరినందువలన ఆయన చాలా చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేశారు. మరి ఇటువంటి కార్యక్రమానికి వచ్చినందుకు వెంటనే ఇవన్నీ చాలా ఎటువంటి రుసుము లేకుండా అన్ని పరీక్షలు చేయడానికి వచ్చిన డాక్టర్ సాబ్ స్టార్ హాస్పిటల్ విజయవాడ వారికి ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి ఎంతో సమయభావం ఉన్నా కూడా మన ఎమ్మెల్యే గారు, ఎక్స్ఎమ్మెల్సీ గారు ఇద్దరు కూడా ఈ కార్యక్రమానికి వచ్చారు. మరి వారికి ఇటువంటి చక్కటి కార్యక్రమాలు వారి ఆధ్వర్యంలో జరగడం ఇంకా బాగుంటుంది. ఈ కార్యక్రమాన్ని అందరూ సద్వినియోగం చేసుకుని ఆశిస్తూ thank you.
ఆ సర్వీస్కి అంతకన్నా మంచి లేదు. మనం కాలక్రమేణా మనం మన పిల్లలకి మనం చేసుకుంటే మనం చేసుకుంటాం. అది ప్రకృతి, ఎవరి పిల్లలకి వాళ్ళు చేసుకోవటం. ఇది ఇలా మనకున్న దాంట్లో 10 మంది చేస్తాం సంస్కృతి.
అట్లా కాకుండా ఇప్పుడు చేస్తే కార్యక్రమాలు ఇలా చేయాలి, లేకపోతే ఇలా చేస్తున్న వాళ్ళకి మనం ప్రోత్సహించి మంచి పని చేస్తామని ఇంకో 10 మంది ఇంకో 10 సార్లు చేస్తారు. ఇది చేస్తే నాకు ఇంత గౌరవం, ఇంత మంచి జరిగిందని ఇంకో 10 మంది చేస్తారు, వీళ్ళే ఇంకో 10 సార్లు చేస్తారు. అంతేగాని ఇలా జరుగుతున్న కార్యక్రమాలకి ఎవరు ఎటువంటి పరిస్థితులను అడ్డు రారు, ఎక్కడ జరగదు. చేస్తే ప్రజలు అది వికృతం అవుతుంది. అందుకని మంచి కార్యక్రమం హెల్త్ క్యాంపు. నిజంగా వాళ్ళు వారానికి 6 రోజులు హాస్పిటల్లో పనిచేస్తారు. వాళ్ళకు ఉందో ఒక ఇంట్లో నేను చదువుకునేటప్పుడు 100కి 15% డాక్టర్లు లేడీస్ ఉండేవారు, 85% జెంట్స్ ఉండేవారు. ఇప్పుడు కాలక్రమేణా మంచి మార్పు. మెడికల్ కాలేజీలో 70% గర్ల్స్, 30% బాయ్స్ అయ్యారు. Girl caring about a patient అదే చైల్డ్, అంటే ఆడవాళ్ళ డాక్టర్లు అయితే పిల్లలకు కానీ, నేను లోపల ఇంగ్లీష్లో మాట్లాడాను, పిల్లలకు కానీ పేషెంట్కి కానీ వాళ్ళ విధానం డెఫినెట్గా మనం ఇంతమంది మగాళ్ళు ఉన్నా ఒప్పుకోవాలి. ఆడవాళ్ళు మాట్లాడే విధానం ఎక్కడ సినిమాల్లో మాట్లాడిన ఆమె కూడా చాలా మంచి ఆమె, బయట సూర్యకాంతం గారు కూడా ఆమె గురించి అందరూ చెప్తారు చాలా మంచి ఆమె. అందుకని ఆడాళ్ళు ఎవరు అందరూ ఉంటారు, నర్సింగ్ కానీ డాక్టర్స్ కానీ వాళ్ళ మంచి మార్పు ఆ డాక్టర్లు వస్తారు. వాళ్ళకి మగాళ్ళ కన్నా బాధ్యత ఏంటంటే మగాళ్ళు పనిచేసి వెళ్ళి ఇంటికాడ టీవీ చూస్తూ ఉంటారు, మళ్ళీ ఆడాళ్ళు ఇంట్లో పిల్లల్ని వంట అన్నీ చూసుకోవాలి, ఇల్లు, హాస్పిటల్. అందుకని ఇవాళ ఉన్న ఒక్కరోజు కూడా వాళ్ళు వచ్చి మన కోసం చేస్తున్నందుకు మీ ఇద్దరికి thanks అమ్మ, మీ టీం thanks Babu, all the best అమ్మ. చాలా సంతోషం, ఎందుకంటే ఈ మంచి కార్యక్రమాలు మనం చేస్తే వాళ్ళకి 10 సార్లు చేయాలనిపిస్తుంది. నేను ఇప్పుడు నాకు గుర్తు చేశారు, నేను చాలా మొత్తం హాస్పిటల్స్ అన్ని ఫేస్ లిఫ్ట్ చేశా, ప్రైమరీ హెల్త్ సెంటర్స్ అన్ని కొత్తగా కట్టించా, సిహెచ్సిలు బోర్డు మార్పులు చేయించాను, గవర్నమెంట్ హాస్పిటల్ అసలు మార్పు ముందుకి ఆ తర్వాతకి మార్పు.
వాడికి లైసెన్స్ లేదు, ఏం లేదు వాడు. అవును, ఎవరికి ఇవ్వలేదు నువ్వు? అంత బాగా కనపడుతుంది ఎక్కడ?
ఇచ్చాను కదా ఆవిడకి. ఎవరికి ఇచ్చారు? ఎవరికి ఇచ్చారు?
ఇచ్చాను.